Welcome to M A News Adoni. బసాపురం గ్రామంలో పిడుగుపడి గోవిందు అనే వ్యక్తి మృతి చెందాడు. అలాగే ఐదు గొర్రెలు ఐదు బర్రెలు మృతి చెందాయి. వ్యక్తి పేరు గోవిందు, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. భార్య పేరు రంగవేణి, వయసు ముప్పై రెండు సంవత్సరాలు. ఇద్దరు పిల్లలు. పెద్ద కొడుకు పేరు శ్రీనాథ్, వయసు ఐదు సంవత్సరాలు. రెండో కొడుకు పేరు నిశాంత్, వయసు మూడు సంవత్సరాలు. వారి సంతూరు వచ్చి ములగవల్లి. గొర్రెలు కాచుకోవడానికి నాగన్న తల్లికి వెళ్లడం జరిగింది. పిడుగుపడి గోవిందు మృతి చెందాడు. అలాగే ఐదు గొర్రెలు ఐదు మేకలు మృతి చెందాయి.
ఈరోజు మధ్యాహ్నము వన్ నాట్ ఫోర్ బసాపురం చేనులో ములుగంద ములుగందకు చెందినటువంటి గోవింద అనే అబ్బాయి ముప్పై సంవత్సరాలు, ఆయనకు గొర్రెల కాపలా పోయి చేనులో ఉన్నప్పుడు ఒక ముసలాయన ఈ గోవింద అనే పిల్లోడు ఇద్దరు ఆడ కూర్చున్నప్పుడు ముసలాయన బాగున్నాడు, దీనికి సడన్గా చనిపోవడం జరిగింది పిడుగుపడి. అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది అంబులెన్స్ ఫోన్ చేస్తే కూడా ఎవరు రాలేదు, అంబులెన్స్ రాలేదు. ఇక్కడ చాలా మంది చాలా బాధపడుతున్నారు. అక్కడ బసాపురంలో ఉన్నటువంటి ఒక రైతు సోదరుడు మానవత్వ దృష్టిలో పెట్టుకుని ట్రాక్టర్ తీసుకుని ఆ గోవింద అనే పిల్లవాడిని తీసుకొచ్చి అడ్మిట్ చేయడం జరిగింది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, అంబులెన్స్ వాళ్ళు ఎందుకున్నారు? ఆ గౌస్ అంబులెన్స్ వాళ్ళకు ఎంతమంది ఫోన్ చేసి రాలేదు. ఒకవేళ పిడుగుపడి ఆ అబ్బాయి బతికుంటే హాస్పిటల్ చేస్తే బతికేవాడు. మళ్ళీ అంబులెన్స్ నిర్లక్ష్యం వల్ల ఆ అబ్బాయి చనిపోయాడని నేను మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఇలాంటివి ఎందుకంటే ఈ సీజన్ స్టార్ట్ అవుతుంది, పిడుగులు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. రీసెంట్లీ పదహైదు రోజుల కింద ఇద్దరు అబ్బాయిలు క్రికెట్ ఆడకు వచ్చి చెట్టు కింద నిలబడి ఇద్దరు చనిపోయినారు. ప్రతిరోజు టీవీలో అడ్వర్టైజ్ చేస్తున్నారు, చెట్టు కింద నిలబడదండి వాన వచ్చినప్పుడు పిడుగు వచ్చినప్పుడు అని చెప్పి. కొంతమంది డైరెక్ట్గా దాని కింద పోయి నిలబడతారు, దాని కింద చాలా ఎఫెక్ట్ వస్తుంది. ఈరోజు జరిగిన సంఘటన, ఆ పిల్లవానికి భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ కుటుంబం రైతు కుటుంబము, చాలా బీదవాళ్ళు. వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి మ్యాక్సిమంగా సాయం చేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే ఈరోజు నేను ఎంఆర్ఓ దగ్గర, ఆదోని ఎంఆర్ఓ దగ్గర మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ములుగుందంటే ఆసుపత్రికి వస్తుంది, ఆసుపత్రి కాదు చనిపోయింది బసాపురం వన్ నాట్ ఫోర్ బసాపురంలో. అక్కడ మీరు రేపు పొద్దున అక్కడ ఉన్నటువంటి ములుగుంద వాళ్ళు కొంతమంది విద్యార్థులు ఒక లెటర్ తీసుకొస్తారు, నేను కూడా వస్తా, వాళ్ళకు సాయం చేయండి అని చెప్పి ఎంఆర్ఓ రెవెన్యూ ఎంఆర్ఓ గారిని నేను డిమాండ్ చేస్తున్నా. నా పేరు Devisetti Prakash, ex A P M C chairman, Adoni.